తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఈరోజు అంటే ఫిబ్రవరి 28, 2024 గోల్డ్ రేట్స్ ఎలా ఉన్నాయి చూసేద్దాం రండి. ఈరోజు 24 క్యారెట్ గోల్డ్ రేట్ ఎలా ఉందంటే 1 గ్రామ్కి వచ్చేసి 24 క్యారెట్ గోల్డ్ రేటు 6,283 రూపాయలుగా ఉందండి. ఇదే గోల్డ్ నిన్న వచ్చేసి 6,284 రూపాయలు, అంటే ఒక్క రూపాయి తగ్గిందనమాట. సో నిన్నటికి ఈ రోజుకి 24 క్యారెట్ గోల్డ్ రేట్ 1 గ్రామ్కి 1 రూపీ తగ్గింది. అలాగే 8 గ్రామ్స్ రేట్ వచ్చేసి 50,264 రూపాయలుగా ఉందండి. అలాగే నిన్న చూసుకున్నట్లయితే 50,272 రూపాయలు, డిక్రీజ్ వచ్చేసి 8 రూపీస్ అండి. 8 గ్రామ్స్కి 8 రూపీస్. అలాగే 10 గ్రామ్స్కి వచ్చేసి 24 క్యారెట్ గోల్డ్ రేట్ ఈ రోజు ఎంత ఉందంటే 62,830 రూపాయలు. అలాగే నిన్న రేట్ వచ్చేసి 62,840 రూపాయలు. అఫ్ కోర్స్ 10 రూపీస్ అయితే తగ్గిందండి. అలాగే 100 గ్రామ్స్ అంటే 1 బిస్కెట్ రేట్ వచ్చేసి 6,28,300 రూపాయలండి. అలాగే నిన్న రేట్ చూసుకున్నట్లయితే నిన్న 6,28,400 రూపాయలుగా ఉంది. టోటల్ బిస్కెట్ మీద మొత్తానికి 100 రూపీస్ తగ్గింది 24 క్యారెట్స్కి. అలాగే 22 క్యారెట్స్ కూడా ఒకసారి చూసేసుకుందాం. ఈరోజు మనం రెగ్యులర్గా ఆర్నమెంట్ చేసేది ఈ గోల్డే. 22 క్యారెట్ గోల్డ్ రేట్ వచ్చేసి ఈరోజు 1 గ్రామ్కి 5,759 రూపాయలుగా ఉంది. అలాగే నిన్న చూసుకున్నట్లయితే ఈ రేటు 5,760 రూపాయలు. అఫ్ కోర్స్ అది 1 రూపీ తగ్గింది కాబట్టి ఇది కూడా 1 రూపీ తగ్గింది. అలాగే 8 గ్రామ్స్ రేట్ వచ్చేసి 46,070 రూపాయలుగా ఉందండి. అదే నిన్న రేట్ వచ్చేసి 46,080 రూపాయలు, డిక్రీజ్ వచ్చేసి 8 రూపీస్ అండి. అలాగే 10 గ్రామ్స్ రేట్ అంటే మనం 1 తులం అంటాం కదా, సో ఈ 10 గ్రామ్స్ రేట్ వచ్చేసి 57,590 రూపాయలండి. అదే సేమ్ నిన్న చూసుకున్నట్లయితే 57,600 రూపాయలుగా ఉందండి. 10 రూపీస్ తగ్గింది అంతే. ఒక 10 గ్రామ్స్కి 10 రూపీస్ అంటే జస్ట్ 10 రూపీస్ ఫర్ 10 గ్రామ్స్ నిన్నటికి ఈ రోజుకి. 100 గ్రామ్స్ 1 బిస్కెట్ రేట్ వచ్చేసి 22 క్యారెట్ గోల్డ్ రేట్ 5,75,900 రూపాయలండి. అదే నిన్న చూసుకున్నట్లయితే 5,76,000 రూపాయలు, 100 రూపాయలు తగ్గిందండి. మొత్తానికి ఈ రోజు 22 క్యారెట్స్ జనరల్గా అందరం ఇదే చూసుకుంటాం కాబట్టి ఈ రోజు 22 క్యారెట్స్ రేట్ గోల్డ్ రేట్ అయితే ఇలా ఉంది. నెక్స్ట్ వచ్చేసి 18 క్యారెట్స్. ఈ మధ్య ఎక్కువగా 18 క్యారెట్స్ గోల్డ్ రేట్ కూడా అంటే ఎక్కువగా యూజ్ చేస్తున్నారు, ఎందుకంటే డైమండ్స్లో అలాంటి వాటిలో కొంచెం స్ట్రాంగ్ ఉంటుందని 18 క్యారెట్స్ ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది. సో ఆ రేట్ కూడా ఒకసారి చూసేద్దాం. 18 క్యారెట్స్కి వచ్చేసి 1 గ్రామ్కి ఈరోజు 4,712 రూపాయలుగా ఉందండి రేట్. అదే నిన్న చూసుకున్నట్లయితే 4,713 రూపాయలండి. డిక్రీజ్ 1 రూపీ యాజ్ యూజువల్ వాటిలాగానే 10 గ్రామ్స్, 24 క్యారెట్స్, 22 క్యారెట్స్ అలా ఉండవు, సేమ్ అలాగే 1 రూపీ డిక్రీజ్ అయింది. అలాగే 8 గ్రామ్స్ చూసుకున్నట్లయితే ఈ రోజు రేట్ వచ్చేసి 37,696 రూపాయలుగా ఉందండి. అదే నిన్న రేట్ అయితే 37,704 రూపాయలు, 8 రూపాయలు తగ్గిందండి 8 గ్రాములకి. అలాగే 10 grams for 18 carats gold rate వచ్చేసి 47,120 రూపాయలండి. అది ఈ రోజు రేటు. అదే నిన్న చూసుకున్నట్లయితే 47,130 రూపాయలు, 10 రూపీస్ తగ్గిందండి నిన్నటికి ఈ రోజుకి. అలాగే 100 గ్రామ్స్ అంటే ఫర్ వన్ బిస్కెట్ అనమాట, 18 క్యారెట్ బిస్కెట్ ఎలా ఉంటుందంటే 4,71,200 రూపీస్ అంటే. అలాగే నిన్న చూసుకున్నట్లయితే 4,71,300 రూపాయలుగా ఉంది. సేమ్ అవి అన్నీ ఎలా తగ్గాయి అలాగే 100 రూపీస్ తగ్గిందండి. సో ఈ రోజు గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. పెద్దగా నిన్నటికి ఈ రోజుకి మార్పులు లేవు, కానీ సరే నార్మల్గా 1 రూపీ 10 రూపీస్ అంటే పెద్ద డిఫరెన్స్ ఏం కాదు. స్టిల్ అయినా ఈ రోజు గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you.